శారదా. మరి పిలగా ఇవాళ ఆత్మగల్ల తల్లి మరి అరెల్లి మదనవ్వ లేదా అని మరి ఆత్మగల్ల కొడుకులు మరి కోడళ్ళు మనవలు మనవరాలు ఉండేపటికే ఇవాళ కనుక నేను ఒగ్గు కళాకారులకు మరి 5016 ఇచ్చి మరి వాళ్ళ తల్లిని కనుక నేను ఒకసారి ఆశ్చర్యమన్నాడు ఆత్మగల్ల కన్న కొడుకులు. మరి కొడుకు మరి సాగరు, మరి కొడుకు రామన్న, మరి కొడుకు రమేషు, మరి కోడలు సునీత, మరి కోడలు స్వప్నవ్వ, మరి మనవరాలు లక్కీ, మరి మనవడు నానన్న, ఇంతమంది బలగా ఉండేపటికీ అవో మదనవ్వ పేరు మీద అగో 5016 పరదానం చేసిండ్రు. ఎక్కడెళ్ళిపోయినవే అవ్వా ఓ మదనవ్వా, తోడుగా మాతో ఉండి నీడాగా మాతో నడిచి జంట వీడిపోయినావా నావ్వా. అయ్యో నువ్వు మమ్ముల మరసినావా మదనవ్వా, మమ్ములెట్లా మరసినావే మదనవ్వా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా మదనవ్వా. నీ జ్ఞాపకాలు మరవాలేమే మదనవ్వా, నిన్ను మేము మరచిపోమే మదనవ్వా.
అయ్యా బలగాన్ని వాసినావా బంధుకు జరిగినావా,
బలగాన్ని వాసినావా బంధుకు జరిగినావా,
ఇల్లంటా ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లంగా ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
వాడంటా ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే,
వాడంట ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే.
నీ ముద్దు మాటలే నావా అవి ముత్యాల మూటాలే మదనవ్వా, నువ్వెట్లా గల్లా పడతవే నావ్వా.
అవ్వా తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా మదనవ్వా. నీ జ్ఞాపకాలు మరవాలేమే మదనవ్వా, నిన్ను మేము మరవాలేమే మదనవ్వా.
నేను పోతున్న పోతున్న కొడక నా కొడక సాగరయ్యా,
పోతున్న పోతున్న కొడక నా కొడకరారా సాగరయ్యా,
నేను పోతున్న పోతున్న కొడక నా కొడుకరార రావన్నా,
పోతున్న పోతున్న కొడక నా కొడకరారా రామన్నా.
అయ్యా మిమ్ములగన్నా గాని మీ రాతగాన పోతి కొడుకో,
మిమ్ములగన్నా గాని మీ రతగాన పోని కొడుకు,
మీ కట్టం చూడరాను కొడకా, మీ సుఖము చూడరాను కొడుకో.
కట్టం చూడరాను కొడుక, మీ సుఖం చూడరాను కొడుకు.
ఓరి కొడకా, ఓరి కొడకా రమేషు, నీ ఇద్దరు అన్నలు ఉంటాండ్రు కొడుకో. నీ అన్న సాగరు, నీ అన్న రామన్న ఉంటాండ్రు కొడకా. వాళ్ళకు బుద్ధి జ్ఞానం రాలే కొడుకో, వాళ్ళని దూరం కొట్టవోకురా కొడుకా రమేషు. రేపు రేపటి కల్లా నా తమ్ముడు రమేష్ పిలిచి మాకు బుక్కెడన్నం పెడతారో, మా మరదలు సునీతవ్వ, మా మరదలు సప్నవ్వ మాకు బుక్కెడు అన్నం పెడతదా అని చెప్పి మీ కలవల్లకచ్చి తొంగి తొంగి చూస్తా అంటే అవ్వని చంపుకున్నోళ్ళు అయ్యని చంపుకున్నోళ్ళు ఏ ముఖం పెట్టుకొని మా కలవల్లకచ్చినని మీరు ఒక్క మాట అంటే కొడుకా, వాళ్ళకు లేని దుఃఖం వస్తుంది కొడుకో, వాళ్ళని దూరం కొట్టవోకు కొడుకా.
లేని దుఃఖం కొడుక, దూరం కొట్టబోకు కొడుక.
ఓరి కొడకా రమేషు, నా మీది పరువు తీసి నీ మీద పెట్టి పోతన్న కొడుకా. ఓ కోడలా సునీతవ్వా, నన్ను ఒక కన్న తల్లి లెక్క అరుసుకున్నవే కోడలా, నిన్ను ఒక కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకున్నా. మనకు ఒక్కనాడు లొల్లి తెలియదు, ఒక్కనాడు మనకు చవడం తెలియదు. ఓ కోడలా సప్నవ్వా, ఇక నేను పోతన్నా, నీ చేతి అన్న ఓ బిడ్డ నాకు బాగి తీరే బిడ్డో.
నీ చేతి అన్నావు బిడ్డ, నాకు బాగి బిడ్డో.
ఆ తమ్మ వత్తారాని నాతో వధుడకు బిడ్డ,
అత్తమ్మ వద్దాలని నా తవ్వదూడకు బిడ్డ.
మీ బావన తీసి మీ చేతిలో పెట్టి పోతన్నా. ఓ కోడలా సునీతవ్వా, నీ కొడుకు నా నన్ను చదువుకున్నట్టు నీ ఇద్దరి బావను చదువుకోవే సునీతవ్వా. ఓ మనవరాలా ప్రణవి, ఇక నేను వెళ్ళిపోతన్నా, నిన్ను ముద్దుకు లక్కీ లక్కీ అని పిలుచుకున్నా. నేను సాధన కాకుండా మంచాల వండుకొని నేనుంటే నువ్వు బడికి పోయి ఇంటికి వచ్చి ఓ బాపమ్మ మదనవ్వా, నీకు కాళ్ళు నొత్తాయా, నీకు ఆకలి అవుతుందా బాపమ్మ అని నోరారా నన్ను బిడ్డ నువ్వు నందలిచ్చినావే బిడ్డో.
నన్ను పిలిచినావు బిడ్డ.
ఓ మనవడా నానయ్య, నేను వెళ్ళిపోతన్నా, మీ మీది ప్రేమ నాకు తీరలేదు. మీ ఇద్దరు పెద్ద బాబులు ఉంటారు మనవడా, పెద్ద బాబులను దూరం కొట్టకుండ్రి, దూతరించకుండ్రి బిడ్డ. మీ తాత రామచంద్రుడు వేలతోవా నాకు దొరుకుతాంది అయ్యా.
ఒరి కొడకా రమేషు, నీ చేతి అన్నం నాకు బాకీ లేదు కొడుకో. నేనున్న నాడు కొడక నువ్వు ఎటన్నా ఊరికో పల్లెకో పోతే నా కొడుకు రమేష్ ఇంకా ఇంటికి రాలే అని చెప్పి నువ్వు వచ్చేదాకా కొడుకా నేను అన్నం తినలేదురా కొడుకో. ఇక నేను పోతన్నా కొడకా, మీ అన్నలుంటాను, మీ ఇద్దరు అన్నలు బయలవరా కొడకా. అయ్యో సక్కని మదనమ్మ కాదా, దుఃఖం ఓడి గట్టినాదా,
చక్కటి మదనమ్మ కాదా, దుఃఖమూడి కట్టినాదా,
అయ్యా దుఃఖం ఓడి గట్టినాదా, దూరం అయిపోయినాదా.
దుఃఖమూడి కట్టినాదా, దూరమైపోయినాదా.
అవో శివుని పాదాల కాడ అమర.